కాసేపట్లో తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ముందుగా ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగిస్తారు. అనంతరం సభ రేపటికి వాయిదా పడుతుంది. ఇప్పటికే అసెంబ్లీకి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకున్నారు. ఇక సభ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలను అజెండాలో చేర్చాలన్న దానిపై ఇవాళ జరిగే బీఏసీ సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ నిర్ణయిస్తారు. అసెంబ్లీ నుంచి ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
పదకొండు గంటలకు అసెంబ్లీ సమావేశాలు పదకొండు గంటలకు ప్రారంభమవుతున్నాయి. తొలి రోజు గవర్నర్ ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. గవర్నర్ ప్రసంగం తర్వాత సభ రేపటికి వాయిదా పడుతుంది. ఈ గవర్నర్ ప్రసంగం కూడా దాదాపు గంట గంటకు పైగా ఉండే సాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత సభ వాయిదా పడిన తర్వాత బీఏసీ సమావేశం కాబోతుంది. బీఏసీ ఈ బడ్జెట్ సమావేశాలు ఎప్పటి వరకు నిర్వహించాలి, సభలో ఏ అంశాలను ఎజెండాగా తీసుకోవాలి, ఏ ఎన్ని రోజులు నిర్వహించాలన్న దానిపైన బీఏసీ నిర్ణయం తీసుకోబోతుంది. ఇక ఈ నెల పంతొమ్మిదిన బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఉంది. ఆర్థిక మంత్రి ప్రస్తుతం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ కూడా బడ్జెట్ పైన కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఎక్కడ కూడా అంటే వాస్తవికతకు దూరంగా కాకుండా వాస్తవాలతో కూడిన బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. గత గతంలో రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి లక్ష తొంభై ఒక్క వేల బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈసారి మరొక ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ బడ్జెట్ సెషన్ అంతా కూడా పూర్తిగా హాటాట్గా సాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం పరిపాలనకు సంబంధించి అనుకోండి, గత ఏడాదిన్నర కాలంలో దాదాపు తొలి ఏడాదిలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది, చేసిన సంక్షేమం ఎంత, లబ్ధిదారులకు అందిన పథకాలు ఏంటి, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంటి, హామీలను ఎంతవరకు నెరవేర్చాము, వీటన్నిటిని కూడా ఈ అసెంబ్లీ వేదికగా మరోసారి ప్రజలకు చెప్పబోతుంది. ముఖ్యంగా ప్రతిపక్షాలను టార్గెట్ కూడా చేయబోతుంది. ఏడాది పాలనలో తాము సాధించిన ఘన విజయాలన్నింటి కూడా ప్రజలకు అసెంబ్లీ వేదికగా చెప్తూ ప్రతిపక్షాలను టార్గెట్ చేయబోతుంది. గత పదేళ్లలో ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యంతోనే ఈ సమస్యలన్నీ పేరుకుపోయాయి. వాటన్నింటిని మేము వచ్చిన తొలి ఏడాదిలోనే పూర్తి చేశామన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లబోతుంది. ఇక ప్రతిపక్షాలు కూడా అదే స్థాయిలో ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేందుకు కూడా అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. తొలిసారి ఈ రోజు మొదటి రోజు గవర్నర్ ప్రసంగానికి ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ హాజరు కాబోతున్నారు. బడ్జెట్ రోజు కూడా కేసీఆర్ హాజరవుతారని సమాచారం అయితే ప్రస్తుతానికి ఉంది. మరి పూర్తి స్థాయిలో బడ్జెట్ సెషన్ కు కేసీఆర్ హాజరు కావాలని చెప్పి ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా పదే పదే కోరుతున్న పరిస్థితి ఉంది. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, పదేళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగిన వ్యక్తి అధికారం కోల్పోయిన తర్వాత సభకు దూరంగా ప్రజలకు దూరంగా ఉండడం కరెక్ట్ కాదు అన్న అభిప్రాయాన్ని ప్రభుత్వం చెప్తుంది.
okay,
మరి ఈ సమావేశాల్లో ఏ మేరకు పూర్తి స్థాయిలో సీఎం మాజీ సీఎం కేసీఆర్ హాజరవుతారన్నది చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పుడు కూడా ఈ ఈ సమావేశాలను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉపయోగించుకునేందుకైతే భారీ వ్యూహంతో ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా కులగణనను ప్రభుత్వం చేపట్టింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఈ అసెంబ్లీ సమావేశంలో చట్టబద్ధత కల్పించబోతుంది. సుమా.
thank you Kondal.